Hi friends, welcome back to my channel. So ఈరోజు వీడియోలో మీ అందరికి ఒక స్మాల్ సర్ప్రైజ్ అండి. సో మన వీవింగ్లో కొత్త ప్రోడక్ట్ అయితే తీసుకొచ్చాము. సో కొత్త వీవింగ్ అండి ఇది. సో మీకు ఎక్కడ బయట కానీ ఇంకా తర్వాత వేరే అదర్ ఛానల్స్లో కానీ ఎక్కడ దొరకదు. మన వల్లి హ్యాండ్లూమ్స్లోనే యూనిక్ డిజైన్గా నేను ప్రిపేర్ చేయించానండి. సో ఫుల్ పోచంపల్లి శారీస్ చూసారు, నార్మల్ పోచంపల్లి శారీస్ చూసారు. సేమ్ అలాగే ఏంటంటే అంతకు మించి శారీస్ అండి ఇవి. మనం ఫుల్ పోచంపల్లిలో నార్మల్ పోచంపల్లిలో ఏంటంటే పళ్ళులు వచ్చేసి ఎక్కువగా మనం తీసుకురాలేమండి, అవి కాంట్రాస్ట్గా తీసుకురాలేము, సెట్ అవ్వవు. బట్ ఈ పటోలా ఉప్పాడ పటోలా శారీస్లో ఏంటంటే మనము పళ్ళులు డిఫరెంట్ టైప్ ఆఫ్ పళ్ళులు అయితే తీసుకురావచ్చండి. కంప్లీట్గా కాంట్రాస్ట్ అయితే ఉంటుంది. చాలా యూనిక్ డిజైన్ అండి. సో పోచంపల్లి కంటే కొంచెం యూనిక్ గా ఉంటుంది. సో శారీ కాస్ట్ అదంతా కూడా మీకు నేను చెప్తాను వీడియోలో క్లియర్ గా. సో శారీస్ విషయానికి వస్తే కంప్లీట్ గా స్మూత్ గా ఉంటుందండి. స్మూత్ క్లాతే ఉంటుంది, పెద్ద గరుకుగా అలా అంతా ఏముండదు. మీకు ఫుల్ పోచంపల్లి శారీ ఎలా ఉంటుందో అలానే ఉంటుందండి. సో శారీ కాస్ట్ వచ్చేసి two thousand two hundred plus free shipping అయితే నేను ఇస్తున్నానండి. సో ప్రతి శారీ మీద మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుంది. కొత్త మోడల్ కాబట్టి నేను ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తున్నాను మీకు. ఇవన్నీ మీకు ఇప్పుడు నేను వన్ బై వన్ నేను చూపిస్తానండి. సో అంతకంటే ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా మీలో ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ అనేది ఇవ్వండి. మీ లైక్స్ మా వ్యూవర్కి చాలా సపోర్టింగ్ అనేది ఇస్తుందండి. సో ఇంత మంచి మోడల్స్ మీ ముందుకు తీసుకున్నందుకు మాకు లైక్స్ ఇచ్చి ఎంకరేజ్ చేస్తారని నేను హ్యాపీ కోరుకుంటున్నానండి. నిజంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, కొత్త ప్రోడక్ట్ కదా. సో ఇది ఎప్పుడెప్పుడు ఇంట్రడ్యూస్ చేద్దామా అని నాకు కూడా చాలా ఎక్సైటింగ్ గా ఉందండి. క్వాంటిటీ కూడా చూడండి, దాదాపుగా మనకి థర్టీ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయండి. సో ఏది డబల్ అయితే లేదు, అన్ని సింగిల్ పీసెసే. మీకు థర్టీ కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి. బాగా అబ్జర్వ్ చేయండి. శారీస్ కి నెంబర్స్ కూడా నేను ఇచ్చానండి. సో ఎందుకంటే దాదాపుగా కొన్ని కలర్స్ దగ్గర దగ్గర ఉన్నాయండి, ప్రింట్ కూడా మారుతుంది కాబట్టి నేను శారీకి నెంబర్స్ కూడా ఇచ్చాను. మీరు బుక్ చేసుకునేటప్పుడు ఏంటంటే నాకు శారీ నెంబర్ కూడా కావాలి అండి. శారీ నెంబర్ చెప్తే నేను అదే శారీ మీకు పంపించడం అయితే జరుగుతుంది. సో చూసారు కదా, ఫుల్ పోచంపల్లి ఎలా ఉంటుందో మనకి యాజ్ it is ఉంటుందండి. కాకపోతే దాని మీద కంటే ఇంకా కొంచెం క్వాలిటీ ఉంటుంది. సో ఫుల్ పోచంపల్లి శారీస్ కూడా కమింగ్ వీడియోస్లో అయితే వస్తాయండి. కాకపోతే మనకి ఏంటంటే ఫుల్ పోచంపల్లిలో పళ్ళులు కొంచెం డిఫరెంట్గా తీసుకురాలేము, దీంట్లో డిఫరెంట్గా తీసుకొస్తాము. అందులో మీకు ఇక్కట్టు ప్రింట్ ఉంటుంది, ఇందులో ఏంటంటే మీకు పటోలా ప్రింట్ అయితే ఉంటుంది. నేను ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి పళ్ళు అవన్నీ. సో మీకు ప్రతి శారీ యాజ్ it is గానే ఉంటుందండి. సో డిఫరెన్స్ అయితే ఏం ఉండదు. సో చూసారు కదా, శారీ అంతా మనకి ఫస్ట్ శారీ అండి. మీకు నెంబర్ కూడా ఇక్కడ ఉంటుంది, number first number sari.
సో మనకి ఏంటంటే ఇలా ప్రింట్ వచ్చేస్తుందండి శారీలో. మీకు డిజిటల్ ప్రింట్స్ శారీస్ చూసింటారు కదా, సిల్క్ శారీస్లో అలా చూసింటారు కదా. మనకి ఏంటంటే ఉప్పాడలు ఇవన్నీ డిజిటల్ ప్రింట్స్ అండి. అట్లని మిషన్తో తయారు చేసిన శారీస్ అయితే కాదండి ప్రింట్స్. ఇవి మనకి వీవింగ్ లోనే వస్తుంది ఈ ప్రింట్ అనేది. సో చాలా యూనిక్ గా ఉంటుందండి శారీ. సో మీరు ఇది ఏంటంటే మీకు చెప్తాను నేను ఎలా కనుక్కోవాలి సో అనేసి. ఇది వచ్చేసి మనకి ప్రింట్ అంతా ఇలా అయితే వస్తుందండి. పైన కింద కడి బార్డర్స్ అయితే వస్తాయి. సో ఇది ఏంటంటే కలర్ మనకి చూడండి, ఇది కంప్లీట్ గా గ్రీన్ కలర్ పళ్ళు అండి. పళ్ళులో కూడా మీకు వీడియోలో క్యాప్చర్ అవుతుందో లేదో తెలియదు కానీ పళ్ళులో కూడా మనకి సెల్ఫ్ డిజైన్ అనేది వస్తుందండి. ఒక్కసారి క్లోజప్ లో చూడండి, సెల్ఫ్ డిజైన్ అనేది మనకు వస్తుంది. సో మనకి బ్లౌజ్ అనేది ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందండి. సో ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ బ్లౌజ్ అండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా అయితే వచ్చేస్తుంది. సో సేమ్ ఫుల్ పోచంపల్లి లాగే, కానీ క్వాలిటీ దానికి కొంచెం డిఫరెన్స్ గా ఉంటుందండి క్వాలిటీ మాత్రం. సో ఇది అయిపోయింది కదా, శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. చూడండి, శారీ అంతా మనకి ఇలా ప్రింట్ అయితే వచ్చేస్తుంది. సో ఇలా పెట్టుకున్నా కూడా శారీ చూడండి ఎంత యూనిక్ గా ఉంటుందో ప్రింట్ అనేది. సో ఇంకా మనం ఇట్లా పెట్టు పళ్ళులు ఇట్లా పెట్టుకోవడంలో అయితే ఇంకా అస్సలు భయపడాల్సిన అవసరం లేదండి. కంప్లీట్ గా ఫోల్డ్ అవుతుంది ఇది. అండ్ మీకు ఇక్కడ చూస్తే శారీ వెనక వైపు కూడా చూస్తే సేమ్ ప్రింటే కనిపిస్తుందండి. మీరు ఇలా కట్టుకున్నా ఇలా కట్టుకున్నా కన్ఫ్యూజ్ అవుతారు. సో ఏంటంటే వెనక వైపు కూడా కంప్లీట్ గా ప్రింట్ అనేది కనిపిస్తుంది చూడండి. దారాలు తెగిపోతాయని కానీ, లేదా ఏదన్నా ఎక్కువసేపు యూస్ చేస్తే ఆ దారాలు పట్టుకోవడము అలా ఉంటుంది అన్న కాన్సెప్ట్ అయితే ఈ శారీస్ లో ఉండవండి. స్మూత్ గా ఉంటుంది, యూనిక్ గా ఉంటుంది, కంప్లీట్ కాంట్రాస్ట్ పళ్ళుతో అయితే వస్తుంది. మీరు వీటికి బ్లౌజులు కూడా కుట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదండి. వీటికి మీ మీ దగ్గర ఉన్న బ్లౌజులతో పేరప్ చేసుకొని మంచిగా పర్చేసింగ్ అనేది అంటే I mean sari purchasing చేసుకుంటే సరిపోతుందండి. అందరు ఆల్మోస్ట్ ఈ బ్లౌజులు అన్నీ అందరి దగ్గర ఉంటాయండి. సో ఓవరాల్ గా శారీ అంతా మనకి ఇలా అయితే వస్తుందండి, చూసారు కదా. సో ఆల్మోస్ట్ ఇంకా అంతా ఇదే ప్రింట్ ఇదే కాన్సెప్ట్ తో ఉంటుందండి. మీకు ఏంటంటే కలర్స్ అవన్నీ చేంజ్ అవుతే అవుతూ ఉంటాయి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే సెకండ్ శారీ అండి. మంచి greyish colour and blue colour combination. So ఇందులో అయితే మీరు కలర్స్ అయితే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేరండి, చాలా బాగుంటాయి కలర్ కాంబినేషన్స్. చూడండి, ఇందులో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే గ్రే కలర్ కాబట్టి కొంచెం ప్రింట్స్ అవి కూడా కనిపిస్తాయి చూడండి నీట్ గా.
పర్ఫెక్ట్ శారీస్ దేనికంటే ఆఫీస్ గోయింగ్, స్కూల్ పర్పస్, సమ్మర్లో ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కి వెళ్ళాలన్నా, మ్యారేజెస్కి వెళ్ళాలన్నా, చిన్న చిన్న బర్త్డే పార్టీస్కి the perfect best saris అండి ఇవి మాత్రం నిజంగానే. ఎందుకంటే టెన్షన్ అనేది అస్సలు ఉండదండి, ఎక్కడ చినిగిపోతాయో, ఎక్కడ పోగులు తట్టుకొని వెళ్ళిపోతాయో అన్న టెన్షన్ అయితే ఉండదు. హ్యాపీగా కట్టేసుకోవచ్చు అండి. శారీ మాత్రం బెస్ట్ ఆప్షన్ అండి ఇది. టూ థౌజండ్ టూ హండ్రెడ్లో విత్ ఫ్రీ షిప్పింగ్తో శారీ రావడం అనేది. సో మన వీవింగ్లోనే కొత్తది అండి. మీరు ఈ శారీస్ ఎక్కడ చూసుకున్నా ఈ శారీస్లో మీకు అక్కడక్కడ బుటీలు వచ్చిన శారీస్ సేమ్ ప్రింట్లో బుటీలు వచ్చినవి అయితే కనిపిస్తాయి, కానీ ఇలాంటి ప్రింట్ అయితే కనిపించదండి. ఎందుకంటే ఆ బుటీలు మరీ మొరటుగా ఉంటాయని నా ఫీలింగ్. సో నేను ఏంటంటే ఉత్త ప్లెయిన్ ప్రింట్తో అయితే వీవింగ్ అయితే చేపించామండి. సో దీనికి సంబంధించిన పళ్ళు అండి చూడండి, మనకి కంప్లీట్గా వైలెట్ కలర్ అండి, బ్లూ కూడా కాదు, grey and violet colour combination అండి. ఇంకా బ్లౌజ్ ఆల్మోస్ట్ మీకు తెలుసు కదా, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో థర్డ్ శారీ అండి, ఇది కూడా గ్రేయిష్ కలరే, కాకపోతే ప్రింట్ పళ్ళు అనేది మారుతుంది. సో పళ్ళు చూడండి ఈ శారీకి, ఈ శారీ పళ్ళు ఏంటంటే పీచ్ పింక్ అండి. అసలు ఇది పింక్ అయితే కాదు కానీ ఒక ఒక టైప్ ఆఫ్ పింక్ కలర్ అండి. అసలు చెప్పాను కదా, ఇందులో కలర్ కాంబినేషన్స్ మీరు ఎక్స్పెక్ట్ చేయలేరు, అంత బాగుంటాయి అనేసి. సో శారీ అంతా మనకి ఆల్ ఓవర్ అయితే వస్తుంది. సో పళ్ళు వచ్చేసి మనకి ఇలా కంప్లీట్గా కంప్లీట్గా కాంట్రాస్ట్ ఉంటుందండి మనకి. సో చాలా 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 నచ్చింది నాకు మోడల్ అనేది. సో ఇంకా మీరు రిసీవ్ చేసుకునే విధానంలో ఉంటుంది. కానీ వన్స్ ఒక్కసారి చెప్తున్నానండి, ఈ శారీస్ ఇప్పుడు రీస్టాక్ చేశాను కాబట్టి మళ్ళీ ఏంటంటే ఒక వన్ మంత్ వరకు కానీ టూ మంత్స్ వరకు కానీ ఈ శారీస్ అయితే రీస్టాక్ అవ్వవండి. ఎందుకంటే కొత్త మోడల్ కాబట్టి వీవింగ్ అవ్వాలి కాబట్టి సో కంప్లీట్గా టైం అనేది పడుతుంది. అది కూడా నేను ఏంటంటే మీకు ఫ్రైడే నుంచి అందుబాటులో ఉండనండి. సో కొంచెం పర్సనల్ ఇష్యూస్ వల్ల నేను ఒక చిన్న ఊరు వెళ్ళాల్సి ఉంది. సో నేను ఇంకా అప్పటి నుంచి వీడియోస్ అయితే చెయ్యనండి నెక్స్ట్ మంత్ వరకు. సో మీరు ఏమైనా శారీస్ పర్చేస్ చేసుకోవాలంటే ఇప్పుడే పర్చేసింగ్ అయితే చేసుకోండి, ఆఫర్లో కూడా వస్తుంది మీకు ఫ్రీ షిప్పింగ్లో. చూసారు కదా, చాలా కలర్స్ ఒకటే కానీ పళ్ళులు అవి మారుతాయండి. ఎవ్రీ శారీ యూనిక్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు మీరు. సో నెక్స్ట్ కలర్ ఏంటంటే మనకి ఎల్లో కలర్ అండి. ఎల్లో విత్ గ్రీన్ కాంబినేషన్ అస్సలు ఎక్స్పెక్ట్ చేస్తారా అండి? మన ఉప్పాడ కంచి బార్డర్ లో కూడా ఇలాంటి కలర్ కాంబినేషన్స్ రాలేదండి. సో ఎల్లోకి గ్రీన్, బాటిల్ గ్రీన్ చూడడము నేను ఇదే ఫస్ట్ టైం అండి. చాలా బాగా సెట్ అయ్యాయండి ఈ శారీస్ కి మాత్రం కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగా సెట్ అయ్యాయి. సో మీకు కనిపిస్తుందో వీడియోలో లేదో నాకు క్లియర్గా తెలియదు కానీ చెప్తున్నానండి. అండ్ ఒక విషయం మీకు మీకు ఇంపార్టెంట్గా నేను చెప్పాల్సింది ఏంటంటే, సో చాలా మంది వీడియోస్ అంటే కొన్ని కొన్ని కనిపించట్లేదని నాకు మెసేజ్ చేశారండి. సో అందుకు అనుగుణంగా నేను ఏంటంటే ఐఫోన్ తీసుకొని ఐఫోన్లో షూట్ అయితే చేస్తున్నాను గత రెండు వీడియోస్ నుంచి. మీకు ఏంటంటే వీడియో చూసేటప్పుడు పైన సెట్టింగ్స్ అనేది ఉంటుంది కదండి, ఆ సెట్టింగ్ బటన్ నొక్కితే లాస్ట్ మీ మొబైల్ ఏ దానికైతే సపోర్ట్ చేస్తుందో, అంటే I mean video quality అనేది ఉంటుందండి. థౌజండ్ ట్వంటీ ఎయిట్ కానీ లేదా టూ థౌజండ్ టూ హండ్రెడ్ కానీ ఫోర్ కే కానీ ఇలా మీ మొబైల్ని బట్టి మీకు ఎందులో సపోర్టింగ్గా ఉంటుందో అందుకు కొంచెం హైలో పెట్టుకొని క్వాలిటీ చూడండి, మీకు కంపల్సరీగా అర్థమవుతుంది. అండ్ మోర్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ప్రతి ఒక్కరికి ఈ ఆప్షన్స్ అనేది ఉంటుందండి. సో మీకు నార్మల్గా వీడియో ఏంటంటే ఫోర్ హండ్రెడ్ ఫార్టీలో చూపిస్తుంది వీడియో క్వాలిటీ అనేది. సో మీరు కొంచెం పెంచుకొని చూస్తే కలర్ కాంబినేషన్స్ అనేది నీట్గా అర్థమవుతుందండి. సో ఇది వచ్చేసి మనకి ఫోర్త్ శారీ అండి, గ్రీన్ అండి ఎల్లో కాంబినేషన్ అండి ఇది. సో ఇలా ఉంటుందండి శారీ అంతా చూడండి ఎంత మంచిగా ఉందో చూడండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే చెప్పాను కదండి, ఇది గ్రే కలరో తెలీదు, తర్వాత లైట్ షైనింగ్ గ్రే అండి. ఇది చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అనేది. సో శారీ నెంబర్ వచ్చేసి ఫిఫ్త్ శారీ అండి. సో మనకి violet again green grey and violet colour combination పళ్ళు అండి. చూడండి పళ్ళులో ప్రతి దానికి ఇలా సెల్ఫ్ లో కూడా డిజైన్ అయితే వస్తుందండి. So two thousand two hundred plus free shipping అండి. సో చూడండి శారీ అంతా ఎలా ఉందో. ఎవ్రీ శారీ యూనిక్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఇది ఫిఫ్త్ నెంబర్ శారీ అండి. So sixth number light colours ఇష్టపడే వాళ్ళకి చాలా బెస్ట్ ఆప్షన్ అండి ఇది. లైట్ ఇది కలర్ డ్యూయల్ షేడ్ ఉందండి, అయితే పిస్తా కలరే. దీనికి చూడండి అసలు లైట్ కలర్ కి రెక్సోనా కలర్ పళ్ళు. నేనైతే అసలు చూడలేదండి ఇది ఎక్కడే కానీ. పీచ్ కలర్ బుట్ అంటే ప్రింట్ వచ్చేసి పిస్తా గ్రీన్ లో ఎంత హైలైట్ అయిందంటే అండి శారీ చూడండి అంత హైలైట్ అయింది. సో ఇక్కడ మీకు ఇంకొకటి చెప్పాలండి, ఇందులో మనకి ఏంటంటే పళ్ళు అనేది ప్లెయిన్ వస్తుందండి. సో ప్రింట్ కావాలనుకునే వాళ్ళకు ప్రింట్ ఉంటుంది, ఇలా ప్లెయిన్ పళ్ళు కావాలి ప్లెయిన్ బ్లౌజ్ కావాలనుకునే వాళ్ళకు కూడా అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకి సిక్స్త్ నెంబర్ శారీ అనుకుంటా అండి. సో దీనికి ఏంటంటే మనకి ప్లెయిన్ పళ్ళు అయితే వస్తుందండి. సో సిక్స్త్ నెంబర్ అనుకుంటున్నాను నేను, ఇలా వస్తుంది రెక్సోనా కలర్ కాంబినేషన్ అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే సేమ్ రెక్సోనాలోనే మనకు పళ్ళులో డిజైన్ కావాలంటే డిజైన్ అవైలబుల్గా ఉందండి. శారీ నెంబర్ సెవెన్ అండి ఇది. సో కంపల్సరీగా నెంబర్స్ చెప్పాలండి. సో ఇది వచ్చేసి మనకి పళ్ళులో అండి, ఇది ప్లెయిన్ కాదు, ఇందులో సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుందండి. సో ఇది వచ్చేసి మనకి శారీ అంతా ఇలా వచ్చేస్తుందండి. చూడండి ఎంత బాగుందో చూడండి, కలర్ కాంబినేషన్ అంతా చాలా బాగుంది ఇది. సో లైట్ పిస్తా కలర్ అండి చూడండి.
సో నెక్స్ట్ వన్ ఏంటంటే లైట్ పిస్తాలోనే ప్రింట్లో డిఫరెంట్ అండి. ఇంకా రెండు శారీస్ ఉన్నాయి లైట్ పిస్తా గ్రీన్లో. ఇది వచ్చేసి ఎయిట్ నెంబర్ శారీ అండి. ప్రింట్ ఒక్కటే డిఫరెన్స్ అండి, కలర్ యాజ్ it is అంతా సేమే అండి. సో ఇది కూడా మనకి ప్లెయిన్ పళ్ళు అయితే కాదండి, డిజైన్ అయితే వస్తుంది, సెల్ఫ్ డిజైన్ అయితే వస్తుందండి. సో లైట్ పిస్తా గ్రీన్ కలరు చూడండి, శారీ అంతా ఇలా అయితే వస్తుందండి. సో ఆల్ ఓవర్ ఇలా అయితే వస్తుంది మనకి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే లైట్ పిస్తాలోనే నైన్ నెంబర్ శారీ అండి. ఇది నైన్ నెంబరు. సో లైట్ పిస్తాలోనే మీకు ఏంటంటే వైలెట్ కలరు పళ్ళు అండి. ఇది చూడండి ఎంత మంచిగా ఉన్నాయి కదా శారీస్ అన్నీ, అస్సలు మిస్ అవ్వద్దండి. ఎక్కువ క్వాంటిటీలో తీసుకొచ్చాను అండ్ ఇప్పుడు మిస్ చేసుకుంటే మీకు ఎప్పుడు దొరకవండి ఈ శారీస్. సో శారీ అంతా మనకి ఆల్ ఓవర్ ఇలా అయితే వస్తుందండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది కూడా. సో నెక్స్ట్ అగైన్ పిస్తా కలర్లోనే ప్రింట్ డిఫరెంట్ అండి. టెన్ నెంబర్ శారీ, ప్రింట్ ఒక్కటే డిఫరెంట్ అండి, పళ్ళు డిజైన్ అదంతా డిఫరెంట్గా అయితే ఏం ఉండదు. సో ఇది ఒక్కటి మధ్యలో ఈ ప్రింట్ ఉంది కదా, ఇది ఒక్కటే మారుతుందండి. So again pista and violet colour combination అండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే my favourite Rexona colour అండి. చెప్పాను కదా రెక్సోనా కలర్ మీకు ఫొటోస్లో అంత ఈజీగా అర్థం కాదు. సో ఇది వచ్చేసి మనకి Rexona with pink colour sari అండి, eleven sari number. So pink అండి ఇది. సో మీకు ప్రతి దాంట్లో డిజైన్ అయితే ఉంటుంది, సెల్ఫ్లో ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకు ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వచ్చేస్తుందండి. సో ఇలా వస్తుందండి శారీ అంతా. సో అగైన్ మనకి రెక్సోనా బ్లూ కలర్ కాంబినేషన్ అండి. శారీ నెంబర్ వచ్చేసి మనకి ట్వెల్వ్ నెంబర్ శారీ. సో ఇది వచ్చేసి మనకి వైలెట్ కలర్ పళ్ళు అండి. సో చూసారు కదా శారీ వైలెట్ కలర్ చాలా బాగా వచ్చాయండి. మామూలుగా వైలెట్ కలర్స్ రావు. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే అంత బ్యూటిఫుల్గా ఉందండి కాంబినేషన్. సో ఇది వచ్చేసి ఆల్ ఓవర్ మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి శారీ నెంబర్ ఫోర్టీన్ అండి. మ్యాంగో ఎల్లో, ఇది కొంచెం gold mixing, mango yellow and Saraswati colour pink అండి. ఇది నార్మల్ పింక్ అయితే కాదు. చూడండి ఎంత బాగుందో చూడండి ఈ కలర్ కాంబినేషన్. సమ్మర్కి పర్ఫెక్ట్ కలర్స్ అండి ఇవి. చూడండి కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఫోర్టీన్ నెంబర్ అండి శారీ, ఫోర్టీన్ నెంబర్ ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి కొంచెం లెమన్ ఎల్లో ఉంటుంది కదా ఆ కలర్ అండి ఇది. సో నెక్స్ట్ శారీ నెంబర్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ నెంబర్ అండి శారీ. సో మనకి పింక్ అంటే పింక్ పళ్ళులన్నీ మనకి ఇలా వచ్చేస్తాయండి, కొంచెం సరస్వతి కలర్ కాంబినేషన్ టైప్లో వస్తాయి. ఇది లెమన్ ఎల్లో అండి.
సో ఆల్ ఓవర్ శారీ అంతా చూడండి ఎంత బాగుందండి. ఇందులో మీకు ఎక్కడెక్కడ లైన్స్ కనిపించినా అవన్నీ కామన్ అండి. Because ఎందుకంటే ఇవి కొంచెం ఇక్కత్తు పటోలా కాబట్టి మీకు అక్కడక్కడ లైన్స్ అయితే కనిపిస్తాయి. సో చూడండి ఎక్కడ మీకు డిజైన్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందండి. సో నెక్స్ట్ సిక్స్టీన్ నెంబర్ అండి. So again lemon yellow green అండి. చూడండి అదిరిపోయింది కాంబినేషన్ మాత్రము. గ్రీన్ కలర్, బాటిల్ గ్రీన్. ఇది వచ్చేసి మనకి ఆల్ ఓవర్ శారీ ఇలా అయితే వచ్చేస్తుందండి. సో ఇది కూడా మనకి ఏంటంటే సెల్ఫ్ డిజైన్ అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే శారీ నెంబర్ సెవెంటీన్ అండి. ఆరెంజ్ అండ్ బ్లూ కలర్, మన ఎవ్రీ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఎన్నిసార్లు చూసినా బోరు కొట్టదు. ఆరెంజ్ అంటే ఇది ఒక టైప్ ఆఫ్ ఎర్రమట్టి కలర్ అంటారు కదా, ఆ కలర్లో ఉంటుందండి, లైట్ ఆరెంజ్. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు అండి. ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వస్తుంది. పళ్ళు అండి శారీ అంతా ఇలా వస్తుందండి. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది కూడా. సో అగైన్ మనకి సేమ్ కలరే, బుట్టి అనేది మారుతుంది. శారీ నెంబర్ ఎయిటీన్ అండి. చూడండి గ్రీన్ కలర్ అండి, orange and green colour. So sari అంతా చూడండి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉందండి. సో ఇది వచ్చేసి orange and green colour. So next one same కొంచెం ఎర్రమట్టి కలర్ టైపే, నైన్టీన్ అండి శారీ నెంబర్. సో పళ్ళు వచ్చేసి మనకి ఇలా బ్లూ కలర్లో అయితే వస్తుంది. సో ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వచ్చేస్తుందండి. సో చూడడానికి శారీ అంతా ఇలా అయితే వచ్చేస్తుంది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి పింక్ కలర్ అండి. సో ఇది పీచ్ పింక్ బాటిల్ గ్రీన్ అండి. సో ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ పళ్ళు వస్తుందండి. ప్లెయిన్ పళ్ళు, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో కొంచెం ప్లెయిన్స్ ఇష్టపడే వాళ్ళ కోసం కొంచెం ఇలా వచ్చిందండి, ఇలా చేయించాను చూడండి. కాంబినేషన్ అయితే ఇలా ఉంటుంది. సో ఇలా ప్లెయిన్ వచ్చేసి పళ్ళు ప్లెయిన్ వచ్చేసి చాలా బాగుందండి కాంబినేషన్ మాత్రం. శారీ నెంబర్ ట్వంటీ అండి ఇది. సో మంచి పీచ్ పింక్ కలర్ అండి, ట్వంటీ ఇది. సో నెక్స్ట్ వన్ ఏంటంటే శారీ నెంబర్ ట్వంటీ వన్ అండి. చూడండి పింక్ అండ్ రెక్సోనా అండి. ఎంత కాంబినేషన్సే చాలా చాలా డిఫరెంట్. సో మనకి దీంట్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే పళ్ళుస్ అండి. చూడండి పళ్ళు అంతా ఆల్ ఓవర్ ఇలా అయితే వచ్చేస్తుంది మీకు. సో శారీ అంతా ఇలా వచ్చేస్తుందండి. సో ఇలా వచ్చేస్తుంది శారీ అంతా చూడండి. రెక్సోనా కలర్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో పళ్ళు. సో నెక్స్ట్ వన్ ఏంటంటే గ్రేయిష్ కలర్ అండి. Again sari number twenty two.
సో మనకి ఏంటంటే pink, grey with pink combination. And ఈ పింక్లో ఏంటంటే డిజైన్ అయితే చాలా బాగుందండి, పళ్ళులో చాలా డీసెంట్గా ఉంది చూడండి, చాలా బాగుంది డిజైన్ అనేది. మనకి ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా అయితే వచ్చేస్తుందండి, ఇలా వస్తుంది శారీ అంతా. సో అగైన్ మనకి ఏంటంటే పీచ్ పింక్ అండి, sari number twenty three. So ఇదేంటంటే అగైన్ మనకి బాటిల్ గ్రీనే వస్తుందండి, పళ్ళు వచ్చేసి డిజైన్ అనేది మారుతుంది. సో చూసి జాగ్రత్తగా స్క్రీన్ షాట్ తీసి పంపించండి. సో ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో ఇలా వచ్చేస్తుంది శారీ అంతా. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి పింక్ అండ్ స్కై బ్లూ అండి. అసలు కాంబినేషన్ అదిరిపోయిందండి ఇదైతే, అసలు చాలా బాగుంది చూడండి, ఎంత బాగుందో చూడండి కలర్ కాంబినేషన్. స్కై బ్లూ అసలు రత్నావళి కలర్ అంటారు కదా అదండి. ఇది వచ్చేసి మనకి పింక్, పీచ్ పింక్ చూడండి, కలర్ కాంబినేషన్ చూడండి ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఇలా వస్తుంది మనకి శారీ అంతా. వీటికి బ్లౌజులు ఉంటే హ్యాపీగా వేసేసుకోవచ్చండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే పింకే మనకి బాటిల్ గ్రీన్ వస్తుందండి. సో ఇలా వస్తుందండి మనకి బాటిల్ గ్రీన్. సో శారీ అంతా మనకి ఇలా అయితే వచ్చేస్తుంది, ఆల్ ఓవర్ శారీ అయితే ఇలా వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మెహందీ గ్రీన్ అండి. శారీ నెంబర్స్ మర్చిపోయాను చెప్పడం నేను. శారీ నెంబర్ ట్వంటీ సిక్స్ అండి. సో ఇందాక చూపించింది ట్వంటీ ఫిఫ్త్. సో స్కై బ్లూది వచ్చేసి ట్వంటీ ఫోర్ అండి. సో ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ కాంబినేషన్ అండి, mehndi green with blue colour combination, sari number twenty six అండి ఇది. సో ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. So all over mehndi green అండి ఇది. సో అగైన్ మెహందీ గ్రీన్ అండి, sari number twenty seven. Print ఒక్కటే మారుతుంది, లిటిల్ బిట్ ప్రింట్ అండి, అది కూడా పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు, just two percent one percent difference అంతే. ఇది వచ్చేసి పళ్ళు అండి. సో శారీ అంతా చూడండి చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది కదా మనకి. సో ఇది వచ్చేసి పళ్ళు అండ్ బాడీ పార్ట్ అయితే ఇలా అయితే వచ్చేస్తుందండి. సో నెక్స్ట్ వన్ ఏంటంటే మనకి క్రీమ్ కలర్ అండి. సో శారీ నెంబర్ వచ్చేసి ట్వంటీ నైన్ అండి, cream with blue colour combination. చూడండి ఆల్ ఓవర్ ఎంత బాగుందో చూడండి శారీ కలరు.
సో శారీ అంతా మనకి ఆల్ ఓవర్ ఇలా అయితే వచ్చేస్తుందండి. మొత్తం డిజైన్ అంతా ఆల్ ఓవర్ ఎలా ఉందో నేను చూపిస్తాను. సో ఇలా వస్తుందండి ఆల్ ఓవర్ డిజైన్ అంతా, చాలా బాగుంది ఇది కూడా. So next again sari number thirty అండి. చెప్పాను కదా థర్టీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి అనేది. సో లిటిల్ బిట్ ఆఫ్ డిఫరెన్స్తో ఉన్నాయండి. సో ఇది వచ్చేసి మనకి వైలెట్ కలర్ పళ్ళు అండి, cream and violet, sari number thirty అండి. సో ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా అయితే వచ్చేస్తుందండి. సో ఇలా వచ్చేస్తుంది శారీ అంతా. సో చూసారు కదా కొత్త మోడలు, మీ అందరు మంచిగా రిసీవ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నానండి. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. సో ఇలాంటి మోడల్స్ అన్నీ మీరు మిస్ అవ్వకోకుండా ఉండాలంటే ఏం చేయాలంటే వల్లి హ్యాండ్లూమ్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట బెల్ కూడా ఆల్ అని నొక్కితే నోటిఫికేషన్స్ అనేది అన్నీ వస్తాయండి మీకు. సో మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. So thank you, thank you so much for watching. Bye.